కూడా క్రీస్తు రక్తంలో కడగబడి ప్రతి ఒక్కరు కూడా ఎవరు? క్రీస్తు రాజ్య వారసులు. పురుషుడని స్త్రీ అని భేదం లేదు, అందరూ కూడా దేవుని సొత్తు, దేవుని పిల్లలు మనందరం కూడా. అది ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని దేవుని స్వరూపంతో మనలను చేసిండు దేవుడు, మనం ఆయన సొత్తు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకొని ప్రతి ఒక్కరు కూడా ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.